హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడైతే ఇంకా జాకెట్లు అయితే కట్ చేయాలి ఫ్రెండ్స్. ఆ రోజు కట్ చేశాను కదా, ఆ రోజు అయితే ఒకటే కుట్టాను. మళ్ళీ అక్క వచ్చింది, ఇంకా అక్కతో మీటింగ్ పెట్టుకునేసరికి ఇంకా అయిపోయాయి. ఇప్పుడైతే ఎన్ని జాకెట్లు ఈరోజే కుట్టను ఫ్రెండ్స్, రోజుకు ఒకటో రెండో అంతేను, అంతకుమించి ఎక్కువ ఏం కుట్టలేను. నేను అప్పుడు ఒకప్పుడైతే మామూలు జాకెట్ కుడితే 20 రూపాయలు ఫ్రెండ్స్, ఇప్పుడైతే 60 రూపాయలు. నేను నేర్చుకున్న కొత్తల్లో అయితే 20 రూపాయలు తీసుకునేదాన్ని ఒక్క మామూలు జాకెట్ కుడితే. అట్లాగా ఒక 10 జాకెట్లు కుట్టేదాన్ని. అప్పుడు మోటార్తో కాదు, కాళ్ళతో తొక్కి మరీ కుట్టేదాన్ని. ఏం చేద్దాం, దేవుడు అన్నీ ఇస్తాడు, ఏదైనా ఒకటి పెడతాడనమాట మిస్టేక్. ఏం చేద్దాం, అన్నీ మంచిగా కావాలంటే లైఫ్లో అందరికీ అన్నీ సమానంగా ఉండవేమో అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడైతే ఇంకా జాకెట్ అయితే కుడతాను. ఇంకా దారాలు ఉన్నాయో లేవో, ఉన్నాయి ఫ్రెండ్స్, ఈ దారం వేసేస్తాను. ఇంకైతే ఇవన్నీ కట్ చేసి పెట్టున్నాను. రోజుకు ఒక జాకెట్ కుడతానులేండి. అన్నీ ఎలా కుడతానో కుట్టలేను కదా. ఇంకా మీతో మాట్లాడుకుంటూ సరదాగా నేను వీడియో అయితే పెడుతూ ఉంటాను. వీడియో లొకేషన్ మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి ఫ్రెండ్స్. నేను నా వాళ్ళు అనుకుని నేను ఏది అడగకుండా ఉన్నానని చెప్పి మీరు లైకులు కూడా ఇవ్వడం లేదు ఫ్రెండ్స్. నా వాళ్ళకి అన్నీ తెలుసు అనుకుంటాను నేనైతే. కనీసం లైక్ చేయొచ్చు కదా, ఏమవుతుంది? లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. నేను అంతే ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి నా వాళ్ళకి అన్నీ తెలుసు, నా వాళ్ళు కదా, నన్ను నాకు చూసుకుంటారు కదా అనుకుంటాను. నా వాళ్ళకి అన్నీ తెలుసు కదా, నా సబ్స్క్రైబర్స్కి తెలుసు కదా అనుకుంటాను ఫ్రెండ్స్. నేను అడగట్లేదని చెప్పి మీరు లైకులు కూడా ఇవ్వకపోతే ఎలా?
ఏంటి ఈటా మీ ప్లగ్ పెట్టలామే, మీ ప్లగ్ పెట్టలామే, స్విచ్ ఏం వేసుకున్నానా? చూడండి ఫ్రెండ్స్, ఆ మిషన్ ఆ పిల్ల పెట్టింది కుట్టుకోమని చెప్పి.
నేనే ఆడబెట్టా?
ఇంకెవరమ్మా పెట్టిందా?
మీ మమ్మీ.
ఆపటం పట్టుకాకు. ఒక్క మాటలో చెప్పాలంటే నా చిన్నప్పటి లైఫ్ చాలా బాగుండింది ఫ్రెండ్స్. తర్వాత మా పిల్లల చిన్నప్పటి లైఫ్ నేను చాలా ఎంజాయ్ చేసేదాన్ని అనమాట. మాది ఉమ్మడి కుటుంబం. మా అత్త, మామ, మా అక్క, అక్కలు అందరం కలిసిమెలిసి అందరం ఒక 10-11 ఏళ్ళు కలిసి ఉన్నాం ఫ్రెండ్స్. మా ఇంట్లో అందరము చిన్న చిన్న సమస్యలు వచ్చినా సర్దుకునే వాళ్ళం. చాలా సరదాగా ఉండేది. ఆ రోజులు ఇప్పుడు గుర్తు చేసుకుంటే నాకు చాలా బాధేస్తూ ఉంటుంది. ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి ఎవరి చదువులు వాళ్ళు అట్లా వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. చదువు కూడా ముఖ్యమే కదా. ఏందో ఈ పిల్లకాయలు అందరూ హాస్టల్లో వేసాం ఫ్రెండ్స్. ఇంట్లో అంటే ఇంకా మాకు దగ్గర దగ్గర అంటే కష్టమే చదువుకోవడం అంటే. ట్యూషన్లు కూడా లేవు ఇక్కడ. మేమంటే చదువుకోలేదు, మా పిల్లలైనా చదువుకోవాలి మంచిగా అని మేమైతే కష్టపడుతున్నాం మా పిల్లల కోసం. మా పెద్దక్క పాప అయితే లోహిత చిన్నప్పుడు చాలా చాలా ముద్దుగా ఉండేది. చాలా ఇప్పుడు కూడా చాలా ముద్దుగా ఉంది. తనతో అయితే నాకు చాలా మెమరీస్ అనమాట. మేషిత, మా అక్క వాళ్ళ పిల్లల పేర్లు చెప్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత మా పిల్లల పేరు చెప్తాను, తర్వాత మా ఫ్యామిలీ మ్యాటర్ చెప్తూ ఉంటాను. భలే సరదా అని భలే అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతేను. నేను లోహితతో అయితే పలకను పో అని అన్నాను అనుకో కోపంగా, తనంటే ఇష్టమే కానీ కోపంగా అన్నప్పుడు ఏడుస్తూ ఉండేది. నాకు అట్లా ఏడిపించడం అంటే చాలా ఇష్టం లోహిత అని మేషిత అని అయితే. ఇంకా చిన్ను, యశ్వంత్, రఘురాము మా అక్క వాళ్ళ పిల్లలు భలే ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడు నన్ను ఏడిపిస్తున్నారు వాళ్ళు, అస్సలు వినరు మాట. కళ్ళు కనిపించ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చెప్తూ ఉంటాను స్టోరీ మీకు ఎలా అనిపించిందో.
ఒకసారి ఏం జరిగిందంటే, మా అత్త అయితే జాకెట్లు కుట్టుమే కుట్టుమే అని చెప్తా ఉన్నింది ఫ్రెండ్స్ మా అత్త. సరే అత్త కుడతానని చెప్తే ఇంకా రాత్రులు అట్లా చెప్పేదనమాట. ఉదయం అయితే మర్చిపోయేవాళ్ళం. ప్రతిరోజు రాత్రి ఏమో చెప్తూ ఉండేది, నేనేమో మర్చిపోయేదాన్ని. అత్తనే అడిగితే తర్వాత ఇస్తానులే ఫస్ట్ ఉండేటి కుట్టుకో అని చెప్పింది. సరేలే అని చెప్పి ఉండేటే కుట్టుకుంటా ఉన్నానా. అవునా, ఒకరోజు మా అత్తకైతే భలే కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి నన్ను అరవలేదు, నన్ను ఏమీ అనలేదు. ఆ జాకెట్లన్నీ కట్టకట్టేసుకొని ఎత్తుకొని వెళ్ళేసి వేరే టైలర్కి ఇచ్చింది ఫ్రెండ్స్. అప్పుడైతే నాకు తెలియదు ఇచ్చేటప్పుడు ఇచ్చింది. మా వదిన అయితే నాకు ఇలా చెప్పింది, మా పెదమ్మ జాకెట్లు కుట్టొచ్చు కదా ఇట్లా బయట ఇచ్చేసింది అంటే, ఇంకప్పుడు పెద్ద పెద్దగా ఏడ్చేసాను. నాకు ఇవ్వచ్చు కదా జాకెట్లు, నేను అడగతానే ఉన్నాను కదా, నాకు ఇవ్వచ్చు కదా అత్త అని చెప్తే ఆమె నా అస్సలు ఒప్పుకోలేదు. నేనైతే ఇంకా ఆ జాకెట్లు తెచ్చిస్తానులేమే అని చెప్పి మా అత్త అయితే నేను అన్నం కూడా తినకుండా పడుకొని ఏడుస్తూనే ఉన్నాను. నువ్వు నా మిషన్ మీద పెట్టొచ్చు కదా ఆ జాకెట్లు, ఆది జాకెట్టు అవి తెచ్చి ఇలా మిషన్ మీద పెడితే అవి నేను కుట్టకుండా పక్కన పెట్టేసి వేరే వాళ్ళ జాకెట్లు కుడితే తప్పు నాదవుతుంది, అసలు నువ్వు ఎందుకు ఇవ్వాలి, నువ్వు ఇవ్వకుండా ఉండాల్సింది అని చెప్పి నేను ఏడ్చి ఏడ్చి ఎల్లోగా ఏడ్చాను, అన్నం కూడా తినకుండా. అప్పుడు మే నువ్వు లేయి మే అని చెప్పి నన్ను లేపింది ఫ్రెండ్స్. నేను కింద పడుకొని ఏడుస్తానే ఉన్నా రాత్రి 9 అయినా కూడా. ఇప్పుడు తలుచుకుంటే నాకైతే భలే హ్యాపీ. ఇప్పుడు అలాంటి అత్త దొరకడం అదృష్టమే కదా చెప్పండి. రాత్రి 9:30 అయినా కూడా 9 నుంచి బతిమలాడింది, నేను లేయలేదు. ఇంకా నన్ను పైకి లేపి, అవునా మే నువ్వు ఫస్ట్ నువ్వు అన్నం తిను, తర్వాత నేను రేపు పొద్దున కల్లా నీ మిషన్ మీదే పెడతాను జాకెట్లు అని చెప్పింది. అబ్బా నాకైతే అది బ్యూటిఫుల్ మెమరీస్ అనమాట. చాలా హ్యాపీగా అసలు అట్లాంటి అత్త దొరకడం అంటే చాలా అదృష్టం ఉండాలి. నాలాంటి అత్త మీ అందరికీ కూడా దొరకాలి, నాలాంటి పిల్లలందరికీ మాలాంటి అత్త మామ ఉంటే చాలా హ్యాపీ కదా ఫ్రెండ్స్. చాలా భలే ఉంది. ఆ తర్వాత అన్నం కూడా గిన్నెలోకి వేసి ఇచ్చింది నాకైతే. గిన్నెలో తినేదాకా నన్ను వదలలేదు, ఇంకా తినిపించి తర్వాత వెళ్ళు నువ్వు, నీకెందుకు రేపు పొద్దున కల్లా జాకెట్లు తెచ్చిస్తానని చెప్పింది. మా అత్తకి గుర్తుందో లేదో కానీ నాకైతే చాలా గుర్తుంది ఫ్రెండ్స్. నాకైతే భలే నవ్వు వస్తుంది మా అత్తతో. నాకు ఎప్పుడైనా మా అత్తకి కోపం వచ్చిందనుకో ఎవరిని ఏమీ అనదు. నలుగురిలో కోపాలు వస్తూ ఉంటాయి, సహజమే కదా చిన్న చిన్న విషయాలు. అలాంటప్పుడు ఎవరిని ఏమీ అనదు, గమ్ముగా ఉంటుంది అనమాట. గొడవలు వేసుకోవడం అలాగే ఉండదు మా ఇంట్లో. అందరూ కూడా అక్కలైనా సరే, అక్క వాళ్ళు మాకు తెలియని విషయాలు కొన్ని మంచి మంచిగా చెప్తూ ఉంటారు. మమ్మల్ని సొంత చెల్లెళ్ళలాగా చూసేవాళ్ళు. నాకు పెళ్ళైన కొత్తలో చీర కట్టుకునేది కూడా రాదు. చీర కట్టడం, జడ వేయడం భలే బాగా చూసుకునేవాళ్ళు.
అలాగా మేము ఒక కొన్ని సంవత్సరాలు ఉన్నాం అనమాట, కలిసే ఉన్నాము. తర్వాత మీకు ఉమ్మడి కుటుంబం అంటే ఇష్టమా ఫ్రెండ్స్? మీ తోడికోడళ్ళతో, మీ అత్తమామలతో మీకు ఎలాంటి అనుభూతులు ఉన్నాయి? నాకైతే చాలా చాలా ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే ఒక్కరోజు కూడా సరిపోదు. ఎన్నో ఎన్నో మధురానుభూతులు ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ సరదాగా మీతో షేర్ చేసుకుంటూ వీడియోస్ పెడుతూ ఉంటాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మొత్తానికి జాకెట్ అయితే కుట్టేశాను ఫ్రెండ్స్.